Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మీరు అమూల్యమైన లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడైతే ఇంట్లో నాన్ వెజ్ ఉందన్నమాట. పిల్లలకి క్యారీ కావాలి కాబట్టి నేను నాన్ వెజ్ పంపలేను కాబట్టి నేనైతే ఈజీగా క్విక్గా ఉంటుందని చెప్పేసి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నా. ఇంకా ఇక్కడైతే నార్మల్ టమాటోస్ ఉన్నాయి కానీ అంటే ఎక్కువ ఎర్రగా మాగినట్టు కాకుండా 90% మాగిన టమాటాలు అయితే ఉన్నాయి. ఇంకా ఎర్రగా ఉండేది ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర కూడా తక్కువే ఉందన్నమాట. సో నేను తక్కువ క్వాంటిటీలోనే చేశాను. నిజంగా దోశలేకి బాగుంటుంది అండ్ అన్నంలేకి బాగుంటుంది, ఇంకా చపాతీలేకి కూడా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడైతే టమాటాని కట్ చేసుకునేసి కొత్తిమీరని అయితే నీట్గా వాష్ చేసుకుంటున్నా. ఎందుకంటే కొత్తిమీరలోనే మనకి మట్టి అదంతా ఉంటుంది కదా, ఆకుకూరలు ఏవైనా సరే బాగా డిప్ వాటర్ ఎక్కువ వేసి కాసేపు వదిలేయాలన్నమాట. అదంతా కిందికి అది ఏంటి మట్టి అలాంటిది అంటే కిందికి రాలిపోతుంది. మళ్ళీ ఇంకా వేసే ముందు కూడా ఒక్కొక్కసారి వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. తక్కువలో వేస్తున్నా కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఫస్ట్ కొన్ని పల్లీలు వేయించుకోవాలన్నమాట, ఎక్కువ కాదు, జస్ట్ కొన్ని మాత్రం వేయించుకోవాలి. ఒక్కొక్కసారి వేయను కూడా వేయను, ఇంకొకసారి వేస్తాను. ఇది ఈ ప్రాసెస్ అంతా విస్మై ఫుడ్ అన్న ఛానల్లో చూసాను అనమాట. ఆయనవి చాలా ఈజీగా ఉంటాయి, మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా. నేను ఏదైనా నాకు డౌట్ వచ్చినా, ఏదైనా కొత్త రెసిపీ ట్రై చేయాలన్నా కూడా నేను విస్మై ఫుడ్ ఛానల్లోనే చూస్తానన్నమాట. ఆ అన్న చాలా క్లియర్గా చెప్తారు, తెలియని వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు చాలా ఇష్టం ఆ అన్న ఛానల్ అంటే. కుకింగ్ వీడియోస్ అవసరం ఉంటాయి. ఇంకా పల్లీలు అయితే కొద్దిగా వేయించుకోవాలన్నమాట. అదే ఆప్షన్లో కొందరు వేస్తారు, కొందరు వేసుకోరు. ఇప్పుడు శనగిత్తనాలు వేగుతున్నాయి కదా, ఈలోపు అయితే వెల్లుల్లి అయితే నేను పైన పొట్ట తీసుకుంటున్నా. వెల్లుల్లి పక్కన పెట్టేసుకొని దానికి కావాల్సిన జీలకర్ర కూడా కొంచెం తీసుకుంటున్నాను అనమాట. క్వాంటిటీని బట్టి కొంచెం జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్గా బాగుంటుంది కదా, ఫ్లేవర్ కూడా. ఈలోపు శనగిత్తనాలు అయితే వేగిపోయాయి. మేము పల్లీలు అన్నం కానీ శనగిత్తనాలు అంటాము, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, మేమైతే శనగిత్తనాలు అనే అంటాము, మాకు అదే అలవాటు. పల్లీలు అనేది అయితే కొంచెం వేరే వేరే చోట్ల పల్లీలు అంటారు. ఇంకా అదే ప్యాన్లోనే మనం ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర వెల్లుల్లి అయితే వేసుకోవాలి. అది వేగుతున్న తర్వాత ఇందులో కరివేపాకు అంత ఏం వేయరు. తర్వాత పచ్చిమిర్చి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి అందులోనే. రెడ్ ఉంటే చాలా బాగుండేది. ఇంక దగ్గర చెప్పాను కదా, రెడ్ అయితే ప్రస్తుతానికి లేవు, అవే ఉన్నాయి.
అంతా వేగిపోవాలన్నమాట, మంచిగా మగ్గాలి, వాటర్ అంతా వెళ్ళిపోయేసి. నేనైతే మూత పెట్టేసుకుంటున్నా. పైన మూత పెట్టేసుకుంటే మనకు ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా, అందుకని చెప్పి చాలా ఈజీగా అయిపోతుంది చేసుకుంటే మాత్రము. అండ్ ఏదైనా ఫీవర్ అట్లా నోరు చెడిపోయినప్పుడు, ఫీవరిష్గా ఉన్నప్పుడు కూడా ఇట్లా ట్రై చేసినా కొంచెం పచ్చళ్ళు మనకి ఏదైనా ఫుడ్ తినాలనిపిస్తుంది అనమాట కాస్త అయినా కూడా. టమాటా పచ్చిమిర్చి మగ్గింది కదా, ఇప్పుడైతే నేను కొత్తిమీరని అయితే క్లీన్ చేసుకొని వేసుకుంటున్నా, కట్ చేసుకొని అందులో. కొత్తిమీర కూడా తక్కువే ఉంది, కాకపోతే కిందికి వెళ్ళే ఓపిక లేదనమాట, అందుకని చెప్పి ఉన్నదే వేస్తున్నా నేను. ఇంకా కాస్త లైట్గా చింతపండు అయితే వేసుకుంటున్నా. ఆల్రెడీ మనకి టమాటాలో పులుపు ఉంటుంది, కొంచెం వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట, పుల్ల పుల్లగా కారం కారంగా.
ఈలోపు వేయించిన శనగ విత్తనాలు అయితే నేను పొడి చేసుకుంటున్నాను అనమాట. మరీ నున్నగా కాకుండా కచ్చాపచ్చగా మిక్సీ కొట్టుకోవాలి. తర్వాత ఇది కూడా మగ్గిపోయింది కదా, ఇది మగ్గిపోయింది కూడా అందులో వేసుకోవాలన్నమాట. టమాటా, కొత్తిమీర, ఇవి పచ్చిమిర్చి అంతా అందులో వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకునేసి కొట్టేసుకోవాలి. ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఎమ్మి ఎమ్మిగా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఏదైనా సరే రైస్లోకి బాగుంటుంది, ఇంకా చపాతీలోకి బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుంది అన్నమాట.